Hi friends, welcome to Hema all in one channel. ఈరోజు నేను మీకు చేపల పులుసు ఇంకా చేపల ఫ్రై చూపించబోతున్నాను. రెండు ఒకే వీడియోలో చూపించబోతున్నాను. దీనికోసం నేను సముద్రపు గురివిందలు ఇంకా చెరువు శీలావతి తీసుకున్నాను. ఇవి ఫ్రెష్గా ఉన్నవి మాత్రమే తీసుకోవాలండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో బెండకాయలని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో కాకినాడ మొత్తం కూడా చేపల పులుసులో బెండకాయ ఇంకా వంకాయని తప్పనిసరిగా యూజ్ చేస్తారు. ఈరోజు మనకి వంకాయ అవైలబుల్గా లేదు కాబట్టి బెండకాయని మాత్రమే యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు కొన్ని కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసిన ఉల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఎందుకు వేసామంటే ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మేము ప్రతి వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్లో డెఫినెట్గా కరివేపాకును యూజ్ చేస్తాము. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది పులుసులో. సో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి నాన్ వెజ్ ఐటమ్స్కి, అందుకని కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే వేసుకోవాలి. సో ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు వేగడంలోనే కర్రీ టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. సో ఈ రెండు ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న టొమాటో ముక్కలు యాడ్ చేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. టొమాటో అనేది ముక్కలైనా వేసుకోవచ్చు లేదా గ్రేవీ అయినా వేసుకోవచ్చు. ముక్కలు బాగా ఫ్రై అయ్యి అంటే ఇలా మనం గరిటెతో మెదుపుకుంటే సరిపోతుంది కాబట్టి ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. సో ఈ రెండు ఫ్రై అయిపోయిన తర్వాత మనం తగినంత కారం వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. కారం ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఒక టూ మినిట్స్ వేగితే సరిపోతుంది. సో కారం వేగిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు యాడ్ చేసుకొని వీటిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ వేపుకుంటే సరిపోతుంది. ఈ గులివింద చేపలు ఎంత టేస్ట్గా ఉంటాయో అంతే సున్నితంగా ఉంటాయండి. సో వండేటప్పుడు చాలా జాగ్రత్తగా వండాలి. ఇలా కుదుపుకుంటే సరిపోతుంది. గరిటెతో ఎక్కువగా కలిపామంటే ముక్కలైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కుదుపుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు చింతపండు పులుపుని యాడ్ చేసుకుందాం. చింతపండు పులుపు అనేది మరీ ఎక్కువైనా బాగోదు, అలాగని తక్కువైనా బాగోదు, సమపాలల్లో వేసుకోవాలి. పులుపు వేసిన తర్వాత ఇలా ఈవెన్గా కలుపుకొని సర్దుకోవాలి. కలిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒక్క చేప కూడా విడిపోకుండా కలుపుకోవాలి. సో ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక అరగంట సేపు మరిగించుకుంటే పులుసు అనేది రెడీ అయిపోతుందండి. ఇలా ఫైనల్గా పులుసు అనేది ఇలా వచ్చింది. టేస్ట్ అనేది చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. సో ఇప్పుడు ఫ్రై చూద్దాం మనం. ఫ్రై కోసం మన ముక్కల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉల్లిపాయ పేస్ట్ని వేసి దీనిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చేప ముక్కలు మనం ముందుగా ఎందుకు ఫ్రై చేసామంటే ఆయిల్లో ఫ్రై చేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ ఫ్రై అనేది చాలా త్వరగా అయిపోతుంది. సో ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్లో మనం కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందాం. సాల్ట్ వేయడం వల్ల పేస్ట్ అనేది బేగా ఫ్రై అయిపోతుందండి ఉల్లిపాయ పేస్ట్. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇది వేగిన తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకుందాం. మనం ఫిష్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం గరం మసాలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకుందాం. సో ఇలా ఫ్రై అయిన తర్వాత తగినంత కారాన్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రైలో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. సో ఇలా తగినంత కారం వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. కారం అనేది ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఒక టూ మినిట్స్ వేగితే సరిపోతుంది. వేగేటప్పుడు కొంచెం మాడినట్టుగా అనిపిస్తే కొంచెం నీళ్ళు జల్లుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలానే ఆయిల్ ఎక్కువ వేసినా అంత మంచిది కాదు కాబట్టి మనం కొంచెం వాటర్ వేసుకొని మాడకుండా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిముద్ద అనేది వేగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని ఈ గ్రేవీలో వేసుకొని బాగా సర్దుకోవాలి. ఈ గ్రేవీ అనేది అన్ని ముక్కలకు పట్టేలాగా మనం సర్దుకోవాలి ఈవెన్గా. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి ఇప్పుడు, ఎందుకంటే ఫ్రై అయిపోయిన తర్వాత మనం హై మంట మీద ఫ్రై చేసుకున్నట్టయితే ముక్కలు అనేది మాడిపోతాయి కాబట్టి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. తిప్పేటప్పుడు కూడా జాగ్రత్తగా తిప్పాలి, ముక్కలు విడిపోకుండా విరిగిపోకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇలా సర్దుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత రెండో పక్కకి టర్న్ చేసుకోవాలి. సో ఇలా ప్రతి ముక్క కూడా రెండో పక్కకి టర్న్ చేసుకున్న తర్వాత మరొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నామంటే ఇంకా ఫ్రై అనేది అయిపోయినట్లే. తిప్పేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. చూసారు కదా, మనకు ఒక్క ముక్క కూడా చెదరకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఫ్రై అనేది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఫ్రై కంప్లీట్ అయిపోయినట్టే. ఫైనల్ లుక్ ఇలా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.